ఎడ్ల జత యజమాని శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధురల ముప్పాల గ్రామం, నాగులపాడు మండలంలో ప్రకాశం జిల్లా వారి జత కోర్టులో లాగుతున్నటువంటి జత.
ఆహా, మంచి కాంపిటీషన్ పెట్టండి.
అనా మీరు సైడ్ అటు ఇటు తిరగద్దండి, దయచేసి మీరు అటు ఇటు తిరగద్దండి.
మొన్న జరిగినటువంటి గుంటూరు జిల్లా పత్తిపాడు గ్రామంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నటువంటి జతండి జత.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
యాభై వేల రూపాయలు అయితే పిండ కట్టల కాంతా గారు. ఆహా, రావాలా విజయ్ కేకలు. సార్ కొద్దిగా సైడ్ పంపించాల వాళ్ళని. ఆహా ఆహా ఆహా, కేక కేక, ఆహా ఆహా
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల మూడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జీపీ చౌదరి పుల్స్ వారి జత కన్నా ఈ జత పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆహా ఆహా. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధురాల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కుడివైపు గిత్త పేరు భీష్మ, ఎడమ వైపు గిత్త పేరు బలరాం. అనాటి చివరి మీరు కొద్ది సైడ్ జరగాల. ఆహా
సైడు
ఆహా ఆహా, కేకలేయాల మరి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆహా తప్పగా అన్నారు మరి కేకలేస్తా ఆ చివరికి వెళ్ళిపోతాయి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, పోరాడాల కాంతా గారు, యాభై వేల రూపాయలు కట్ట కట్ట. ఆహా
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. జీపీ చౌదరి పులుసు వారి జత కన్నా ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
ఆహా, కుడివైపు గిత్త పేరు భీష్మ, ఎడమ వైపు ఉన్నటువంటి గిత్త పేరు బలరాం. ఆహా ఆహా ఆహా,
అన్నా నువ్వు కూడా సైడ్ ఉండాలి మళ్ళా, బై కొంచెం సైడ్ ఉండాలి నువ్వు కూడా సైడ్ అట్లా అంతే.
పోరాడాలా. ఆహా,
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జీపీ చౌదరి బోల్ వారి ఎడ్ల జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో చెప్పమంటారా?
చెప్పాలా? ఒక నిమిషం ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషం ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి.
భారీ మెజార్టీతో దూసుకుపోతున్నాయి మరి. ఆహా,
వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. వెనకమాల మంచి మంచి జతలున్నాయి కాంత గారు.
ఆహా ఆహా ఆహా.
దాన్ని లేపు ఇక్కడ సైడ్కు నిలబడితే అయిపోయా. మరి దాన్ని లేపు నిలబడి చూస్తాడు.
కేకలయ్యాలమ్మడా చివరికి వెళ్ళిపోతాయి. ఒక్కసారి మీ నుండి స్పందన వస్తే చివరికి వెళ్ళిపోతాయి. కేక కేక.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకునే పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత యాభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. యాభై ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఎలక్ట్రీషియన్ కొంచెం పేస్ వదులు.
నాకు కొద్దిగా అవుతారు అంతా సైడ్ వెళ్ళిపోవాలా బాబు.
ఎలక్ట్రీషియన్ సౌండ్ వదులు, కొద్దిగా సౌండ్.
ఆహా, కేక కేక. ఆ తదుపరి డ్రాలో పద్నాలుగో జత వారు తీసుకురావాలా.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జీపీ చౌదరి బుల్స్ కూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారి ఎడ్ల జత కన్నా ఈ జత ఒక్క నిమిషం ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషం ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఎలక్ట్రీషియన్ ఉన్నావా లేదా సౌండ్ వద్దు.
ఆహా! పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధిరాల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పోటీలో ఉన్నాయి. అబ్బాయి కోడ పోయింది, కోడ తీయాలి, కొరడా కోడ కావాలి, కోడ పోయింది. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నట్లయితే పదకొండు నిమిషంలో యాభై సెకండ్లు, అనగా ఒక్క నిమిషం ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషం ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
ఆహా! పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఆహా! ఆహా! రప రప రప. ఆహా!
లెఫ్ట్ సైడ్ ఒక దెబ్బ లేకుండా పరిగెత్తుతూనే ఉంది.
ఎడమ వైపు గిత్త పేరు బలరాం, కుడివైపు ఉన్నటువంటి గిత్త పేరు భీష్మ. ఆహా!
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జీపీ చౌదరి గారి ఎడ్ల జత కన్నా ఒక నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. ఒక నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
ఆహా!
వచ్చే రౌండ్ పదవ రౌండ్.
బాబు కొరడ కావాలి, కొరడ పోయింది, కొరడ కావాలి.
ఆహా! కాంతా గారు బహుమతి ముఖ్యం కాదు, రికార్డు ముఖ్యం. బండ రికార్డు నాలుగు వేల ఐదు వందల అడుగులంటే ఆనాడు తోలిన వారు యుఎస్ఆర్ బోల్స్ ఉమారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం వారి జత నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగాయి.
బాబా ఉంది ఉంది.
రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం రికార్డు అండి, బండ రికార్డు. ఆహా
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషములలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జీపీ చౌదరి గారి ఎడ్ల జత కన్నా ఒక నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆహా ఆహా! పుచ్చకాల శేషాద్రి చౌదరి గారు, మధురాల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి. అబ్బో తొక్కినాడు ఇంకా.
వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్. మీకు సమయము ఆఖరు ఐదే ఐదు నిమిషములున్నది, ఐదే ఐదు నిమిషములున్నది.
ఆహా! ఆ తదుపరి డ్రాలో పద్నాలుగో జత వారు తీసుకురావాలి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో చాకలి నరసమ్మ గారు, పెద్దనెల్లూరు గ్రామం, గోనెగండ్ల మండలం వారు దయచేసి బయలుదేరావాలి. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ చివరకు రావాలి. రెండు వందల ముప్పై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. యాభై వేల రూపాయలు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయవచ్చు.
ఇటు చివరికి రావాలా, మరలా తిరగాల, తిరిగి రెండు వందల ముప్పై మూడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆహా, ఆహా,
సమయం మూడు నిమిషములున్నది. గౌరవనీయుల పెద్దలు టీడీపీ మండల కన్వీనర్ తిరుపతి నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. టీడీపీ మండల కన్వీనర్ తిరుపతి నాయుడు గారికి స్వాగత స్వాగతం, సుస్వాగతం.
ఈ రౌండ్లో రెండు వందల ముప్పై అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
కాంత గారు, పందెం ముఖ్యం కాదు, శాసనం ముఖ్యం. అబ్బో, పెద్ద పెద్ద పోతున్నాడు కాంత గారు. సమయము ఆఖరి రెండే రెండు నిమిషములున్నది.
ఇంకా పోవాలా, రెండు వందల ముప్పై మూడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
జనాలు బాగున్నావా? జనాలు బాగుందా? జనాలు ఎంత బాగుందా? నా ఇది పట్టుకో.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అనా వెనకలు ఎవరైనా రాకూడదు, సహకరించాలా?
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది నిమిషముల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం.
ఆఖరి ఒక నిమిషం ఉన్నది.
ఆ, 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 ఆ. అవకాశం ఉంది, చివరికి వచ్చే అవకాశం ఉంది కాంతి గారు. ఆ, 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 ఆ. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు ఉన్నది. సమయం ఇరవై సెకండ్లు ఉన్నది. ఆ, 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 ఆ. ఏ బాబా, నీకే పైన పెట్టినాడా? పంతొమ్మిది నిమిషముల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం పూర్తయినది.
పద్నాలుగు వేసింది.